పూర్వం ఒక వనంలో మదపుటేనుగు ఉంది. అది అడవిలకే రాజు జంతువు అని తన గర్వాన్ని చూపిస్తూ నేనే ఈ అడవికి రారాజునని, ఎదురు తిరిగిన వారికి నా తొండంతో కొట్టి కాళ్ళతో తొక్కి చంపేస్తా జాగ్రత్త అని హెచ్చరించింది. ఆ రాజు ఏనుగు అడవి జంతువులన్నిటినీ సమావేశపరిచింది. వాటిలో ఒకటైన కుందేలుతో నాకు ప్రతిరోజు నీవు పండ్లు, ఆకుల ఆహారం తెచ్చి పెట్టాలి అని ఆదేశించింది. అప్పుడు కుందేలు నివ్వెరపోయింది. నీవు అంత ఉన్నావు, నేను ఇంతే కూడా లేను. కనుక నీకు ఆహారం తెచ్చిపెట్టడం నాకు చేతకాదు. అసలు మీరే మాకందరికీ తిండి తెచ్చి పెట్టండి అని మారు పలికింది. వెంటనే ఏనుగు ఆగ్రహించి కుందేలును తొండంతో పట్టి కాళ్ళతో తొక్కి చంపేసింది. మిగిలిన జంతువులతో మీ అందరికీ ఇదే గతి పడుతుంది. వెళ్ళి నాకు ఆహారం తెచ్చి పెట్టండి అని పెద్దగా ఘీంకరించింది. జంతువులన్నీ భయంతో గజగజ వణికి అప్పటి నుంచి జంతువులు చాలా కష్టపడి ఏనుగుకు ఆహారం తెచ్చిపెడుతూ ఉన్నాయి. ఒకరోజు ఆ జంతువులు అడవిలో ఒక పండ్ల చెట్టు కొమ్మన ఒక పెద్ద తేనెటీగలు ఉండడం చూశాయి. వెంటనే వాటికి ఒక ఆలోచన తట్టింది. బలగర్వంతో విర్రవీగుతున్న గజరాజు కళ్ళు తెరిపించాలని. ఇక జంతువులన్నీ ఏనుగు దగ్గరికి వచ్చి, గజరాజా, ఈ వనంలోని ఒక పండ్ల చెట్టు కొమ్మన ఒక పెద్ద తేనె తెట్టె ఉంది. దాని నిండా తేనె ఉంది. మేము వాటితో మీరు వెళ్ళిపోండి, మా గజరాజుకు పండ్లు తీసుకు వెళ్ళాలి అన్నాము. కానీ అవి మాపై కోపించి మా వెంట పడ్డాయి. ఇక మేము చేసేదేమీ లేక మీ దగ్గరికి పరుగు పరుగున వచ్చాము. మీరు ఆ చెట్టు కొమ్మను తొండంతో విరిచి పారేయండి అని అన్ని తేనెటీగలు అక్కడి నుంచి వెళ్ళిపోతాయని ముక్తకంఠంతో అన్ని జంతువులు పలికాయి. అంతటనే ఆ ఏనుగు ఆ చెట్టు కొమ్మనే కదా, చెట్టును కూడా పెకిలించేస్తా, పదండి చెట్టును చూపించండి అని వాటి వెంట చెట్టు దగ్గరికి పరుగు పరుగు తీసింది. జంతువులు ఆ చెట్టున తేనె పట్టును చూపించాయి. ఏనుగు గర్వంతో ఈ అడవిలోనే నేను మీకే గాక ఈ తేనెటీగలకు కూడా నేనే రాజును చూడండి అంటూ చెట్టును తొండంతో చుట్టి బలంగా అటు ఇటు కదిలించింది. వేళ్లతో సహా పెకిలించింది. అప్పుడు తేనెటీగలు తమ నివాసంపై చుట్టూ చిందరవందరగా చూసి కోపించి ఏనుగు తొండాన్ని, కాళ్ళను కుట్టడం మొదలుపెట్టాయి. ఏనుగు వాటి బారి నుంచి తప్పించుకొని వాటి బారి నుంచి ఏనుగు వాటి బారి నుంచి తప్పించుకోవడానికి పిచ్చి పట్టినట్టుగా పరుగులు తీసింది. కానీ అవి ఏనుగును వదలబెట్టకుండా కొరికి వేశాయి. అప్పుడు ఏనుగు సొమ్మసిల్లి కింద పడిపోయి బాధతో రోదిస్తుంది. జంతువులు జంతువులతో నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా కష్టపెట్టాను. జంతువులన్నింటిలోనూ బలశాలిని మరియు పెద్ద జంతువు అయిన నేను చిన్నదాన్ని మిమ్మల్ని ఆహారం తెచ్చిపెట్టమని బలగర్వంతో మిమ్మల్ని బాధించాను. కుందేలును దారుణంగా తొక్కి చంపేశాను. నన్ను క్షమించండి అని బాధతో ఆ జంతువులన్నిటినీ వేడుకుంది. జంతువులకు అప్పుడు ఏనుగు బాధ అర్థమై ఏనుగు కన్నీరు కార్చడం వల్ల అన్ని జంతువులు కలిసి ఏనుగు బాధను చూసి జాలిపడి ఆకులు తెచ్చి, ఆకుల పసరు ఔషధాన్ని, వనమూలికలను తెచ్చి తగిన చికిత్స చేశాయి. కొద్ది రోజుల్లోనే ఏనుగు కోలుకుంది. ఇక నుండి మీతో కలిసి మెలిసి తిరుగుతూ మీకు ఆహారం తెచ్చి పెడతా, తోడు నీడలా ఉంటా అని వినయంగా పలికింది. నీతి: బలం ఉన్నది కదా అని గర్వంతో పొంగిపోరాదు.